ఇక్కడ రంగనాథ్ ఆయన సెరికల్చర్ వేస్తాడు. ఆయన ఇంటికి కూడా పోయి షెడ్ కూడా చూశాను, కష్ట నష్టాలు తెలుసుకొని వచ్చాను. ఈ ముగ్గురికి ఒక అవకాశం ఇద్దాం, వాళ్ళు మాట్లాడిన తర్వాత నేను విషయాలన్నీ మీతో మాట్లాడతాను. మొట్టమొదటిసారిగా ఓబుల మన ఇక్కడుండే రామన్న, పిఎం రామన్న, ఇట్రా, మైక్ తీసుకొని నీ విషయాలన్నీ చెప్పు. పైకి రా, ఇక్కడ నిలబడుకో, మాట్లాడు, అటు తిరిగి మాట్లాడు, దగ్గర పెట్టుకో.
శ్రీ శ్రీ గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి nara chandrababu naidu మన గుండుమల గ్రామానికి వచ్చేసి మాకందరికీ మనస్ఫూర్తిగా సంతోషపరిచి ఓల్డ్ పింఛన్ దుడ్లు అందరికీ ఇంటింటికి పోయి ఇచ్చేసి అందరినీ ఆనందపరిచిన ఉగాదిగా చంద్రన్న పండుగగా ఈ పంచాయత్ అంతా ఒక ఆనంద భైరవిగా ఆనంద ఉత్సాహాలతో వైభోగంతో చేసినందుకు మాకంతా మనస్ఫూర్తిగా వందించే సంతోషమైనది. ఇట్లిచ్చిన వారికి మీకు సంతోషం.
ఇప్పుడు వారిని చూస్తే మీకు రామన్నకి ఇద్దరు మగపిల్లలు, ఒక కూతురు. కూతుర్ని పగ్రామంలో ఇచ్చాడు. పెద్ద పెద్ద కొడుకు అయితే ఎంఏ చేశాడు, రెండో కొడుకు చదువుకోలేదు. పెద్ద కొడుకు అబ్బాయి కూడా, వాళ్ళ భార్య కూడా బీఈడి చేసింది, డిఈడి చేసింది. ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉంది. ఈయన భార్య, ఆ పిల్లలందరూ ఉన్నారు. ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు, వాళ్ళు బాగానే చదువుకుంటున్నారు. ఈ 4000 రూపాయల వల్ల నీకు లాభం ఏంటి? దగ్గర పెట్టుకో.
లాభమే సార్. దీని నుండి మేము మాకు నా ఖర్చుల కోసం నేను చేసుకుంటూ నా సంసారం నేర్చుకుంటూ నా బ్రతుకు బతుకుతాను.
ఎట్లా
నువ్వు ఇచ్చిన పెట్టిన భిక్షాన్ని అంటే మేము బాగా సంతోషంగా ఉన్నాం సార్.
నీకు తెలుసా ఎప్పుడొచ్చింది పింఛన్? తెలుసా ప్రారంభమైంది?
నాకు సార్ ఫస్ట్ వచ్చింది 200 రూపాయలతో నుండి నాకు పింఛన్ వస్తాను సార్. 200 రూపాయలు ఇచ్చినోడు నీవే, ఒక అందమైనటువంటి ఒక ఇల్లు ఇచ్చినోడు నువ్వే, 1000 రూపాయలు ఇచ్చినోడు నీవే, తిరగా 2000 ఇచ్చినోడు మహానుభావుడు నీవే, తిరగా 7000 ఇచ్చి మహావైభోగంగా అద్భుతమైనటువంటి సంభ్రమంగా చంద్రన్న పండగగా సాటిన వాడు మహా దయానందుడైనటువంటి నీవే. ఇప్పుడు మాకు మనస్ఫూర్తిగా 4000 రూపాయలు ఇచ్చిన దయాసాగరుడు నీవే స్వామి.
Thank you మా, thank you. చాలా నేను మాట్లాడతాను రమణ, కూర్చో, నేను మాట్లాడతాను, కూర్చోమ్మా. తర్వాత ఇక్కడుండే పక్కనుండే ఓబులమ్మ గారు, ఓబులమ్మ మాట్లాడు. నువ్వు లేచి నిలబడుకు, నువ్వు ఏం చెప్పాలి ఇంట్లో చెప్పావు కదా అవే చెప్పు.
ఇంట్లో చెప్పినావు కదా సార్కి, అవే చెప్పు.
బాగా చెప్పావు, బాగా మాట్లాడావు. నీ పిల్లలు ఏంటమ్మా, నీ పిల్లలు ఏంటి, ఎంతమంది పిల్లలు,
నలుగురు సార్.
ఏం చేస్తారమ్మా?
గుండమా దీనికి బెంగళూరుకు పోయినారు సార్.
నలుగురు బెంగళూరులో ఉన్నారు.
అవునన్నయ్య, బెంగళూరుకు పోయినారు. వాళ్ళు ఇంట్లో ఏమి ఇది లేక పోయినారు అన్నయ్య. నువ్వు ఇచ్చిండే ఇది దీనికి మాకు ఇది అవుతా ఉందన్నయ్య. నువ్వు ఫస్ట్ 200 రూపాయలు ఇస్తావు అన్నయ్య. 200లో ఫస్ట్ ఆనంకి 300 ఇస్తువి, ఆనంకి 1000 రూపాయలు ఇస్తువి, 2000 ఇస్తావు అన్నయ్య.
ఇప్పుడు 3000 నుంచి 4000 ఇచ్చాం. మొన్న నెల 7000 తీసుకున్నామా?
సరే అన్నయ్య. తీసుకున్నాను అన్నయ్య.
ఏంటి పిల్లలందరూ గౌరవిస్తారా నీకు? ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి కాబట్టి.
ఏమి లేదు,
కాదు కాదు, మీ పిల్లలు బాగానే చూసుకుంటారు కదా.
బాగా చూసుకుంటారు అన్నయ్య.
వాళ్ళపైన నువ్వు ఆధారపడడం లేదు, నీ డబ్బులతోనే నువ్వు ఆధారపడుతున్నావు.
లేదు అన్నయ్య. అవునన్నయ్య.
పిల్లల్ని బాగా చూసుకుంటావా?
సార్ ఇప్పుడు ఇల్లు ఇస్తానని ఇల్లు ఇచ్చినాడు కదా, చెప్పు.
ఇల్లు చూసుకుంటాను అన్నయ్య.
మనవాళ్ళని మనవరాళ్ళని చూసుకుంటున్నావా? ఈ తల్లి ఓబులమ్మ బెంగళూరులో పిల్లలు జరిగిపోతుంది. పిల్లల్లో ఉండే వాళ్ళ మనవరాళ్ళతో ఆడుకుంటూ వాళ్ళందరినీ కూడా స్కూల్కి పంపించడం ఆ పనులన్నీ చేస్తుంది. అవసరమైనప్పుడు ఇక్కడికి వస్తుంది, మిగిలినప్పుడు కొడుకుల దగ్గరికి పోయి పిల్లలతో కలిసి పనిచేస్తూ ఉంటుంది. ఇల్లు ఇప్పుడే చెప్పింది, ఆ ఇల్లు బాగుంటే పిల్లలు కూడా అప్పుడప్పుడు వస్తారని నేను కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చాను. ఆ ఇల్లంతా బాగు చేసే బాధ్యత, ఇల్లు కట్టించే బాధ్యత మనం తీసుకుంటున్నాం. మంచి ఇల్లు కట్టిస్తాను కూడా హామీ ఇచ్చాను. Thank you తల్లి, కూర్చోమ్మా. మూడోది సెరికల్చర్.